అత్తాన్ని పిలిస్తే ఇంకే అడిగిపోతాను బాయల దూకాలన్నా నా కన్ను ముందే తయారవుతున్నారు నీకు తరువాడదేముదత్తా ఇంత సమతారా నే నాకు వచ్చి మా చచ్చిపోయింది ఈ పిల్లలేమో నా చుట్టుకున్నారు ఇంకే అడిగిపోతా లోపలికి నీ అసంటి సెంటిమెంటల్ అత్త ఒక్క చాలే ఎంత డ్రామా అన్నాడొచ్చు వయసులో ఉన్న ఆడపిల్ల బజ్జీలు సోడాలు మిల్లు గడుపుతుంటే ఇట్లాంటి అదో పనులు చేయడానికి సిగ్గు లేదరా నీకు రాదా నాలుగు రోజులు వీడికి అన్నం పెట్టకే తిండి నాకెందుకు అత్త డాక్టర్ సాబు నన్ను పలుసరి టానిక్ తీసుకోమన్నాడు అసలని కాలేజ్ లో జాయిన్ అయింది నీ కోసం ఈ సంగతి మీ నాన్నగారికి తెలిస్తే తెలిస్తే ఏమవుతుంది మీ నాన్నగారి ఫ్యాక్టరీలో మా నాన్న వర్కర్ ఓహో వతీర్ వతీర్ ఓయ్ ఏంది వెయ్యైది కళ్ళ నిచ్చ మీద ఉన్నాయా ఫేస్ మీద ఉన్నాయా ఎక్కడ ఉన్నాయో చూస్కో నేను ఇచ్చిన బజ్జీ మస్తగలేదా మళ్ళా మిర్చి కరకనన గచ్చినా కారుల్లో తిరగడమే కాదు కారం తినడం కూడా తెలుసు ఇప్పుడు నేను ముద్దు పెట్టుకుంటే అడ్డుకోవడానికి ఎవ్వరూ రారు ఫ్రీ షో చూస్తున్నారు చూడండి మనది దుర్యోధనుడి స్టైల్ అవమానించడం తప్ప అనుభవించే టైప్ కాదు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పు నిన్ను వదిలేస్తా చెప్పకుంటే ఏం చేస్తావు చూపిస్తాను ఆ పిల్ల బజ్జీల బండిని ఇన్సూరెన్స్ చేసిందో లేదో నాన్న చచ్చిపోతాడని నీకు ముందే తెలుసు కాబట్టి ఇన్సూర్ చేయించావు పాప పిల్లకేం తెలుసు బండిపోతుందని పోదనా ఒకవేళ ఆ పిల్ల పోలీస్ కేసు పెడుతుంది ఏంటి పెట్టేది పప్పులో ఉప్పు బండిని గుద్దింది ఎవరు అనుకున్నారు రాజాబాబు చక్రపాణి గారి ఓన్లీ సన్ కరెక్ట్ గా చెప్పేవరా వాడు బండినే గుద్దాడు మనిషిని గుద్దలేదు దట్ ఈస్ మై సన్ భలేవారండి ఏ తండ్రి కొడుకు చదువుల్లోనూ ఆటలోను ఫస్ట్ రావాలని ప్రయోజకుడు అవ్వాలని కోరుకుంటారే కానీ ఇలా రౌడీలా ప్రవర్తిస్తుంటే మెచ్చుకుంటారేమిటండి ఈ సూట్ వేసుకోండి దొరబాబులే దర్జాగా ఉంటారు మమ్మీ మమ్మీ వీటిలో ఏది సెలెక్ట్ చేయాలో తెలియక సగం నేను కన్ఫ్యూజ్ అవుతుంటే ఇదిగో సగం ఈ అమ్మాజీ కన్ఫ్యూజ్ చేస్తుంది నువ్వే చెప్పు మమ్మీ వీటిలో ఏది వేసుకోమంటావు బాబు ఈ పూటకి ఏ బూటు వేసుకోవాలి ఏ కోటు తొడుక్కోవాలి అనేది నీ సమస్య అయితే ఈ పూట ఎలా గడుస్తుంది అనేది పేదవాళ్ళ సమస్య ఏంటి మమ్మీ నేను అడిగేదేంటి నువ్వు చెప్పేదేంటి బావా నువ్వు బజ్జీలు బడిని గుద్దేశావని క్లిష్ట పరిస్థితుల్లో నేనే చెప్పా చూడరాజా కోపం వస్తే చెంప మీద కొట్టాలి అంతేకాని కడుపు మీద కొట్టకూడదు వెంటనే వెళ్ళి బండి కొనుక్కోటానికి ఆ పిల్లకి డబ్బిచ్చిరాధ శ్రీరామరావుని అడుకోవడం అనే కనపడే నువ్వు ఇస్తా ఉండు నేను ఈ పార్క్ వారికి ఏ రాధాబాయ్ తూ మరిగేయరే ఈ పోరగాడి మళ్ళొచ్చుండు ఏం కుదననుకోచుండు గంతులాపి ఆ అమ్మాయి ఎక్కడుందో చూడరా ీ లెక్కనవుతారా పొరగా నువ్వు కథమైనా తీద్దు మీరు గొప్పలు మీ కాలు ఏమిటి అసలు నేను నేను వచ్చింది నై పండగ నా మీద గుస్సా నేను ఇచ్చే పానకం తాగు లేబు లేదు పానకం ఇంత మంటగా ఉంటుందా గట్లనే ఉంటుంది బాబు ఇంకో గుడ్కి

తీసుకెళ్ళి లోపలి పడుతున్నా ఏమిటండి రోజు రోజుకి వీడు అలవాట్లు వీడును మీరు అసలేం పట్టించుకోరాడే ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని వెరీ గు ఎప్పుడొచ్చానో కూడా తెలియనంత ఏకాగ్రతతో పెయింట్ చేస్తున్నావు అన్నమాట ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఆటి పిచ్చానా నా హార్ట్ బ్రిడ్జ్ పట్టించుకోవాలి ఎనీవే థ్యాంక్ యూ దేనికి స్టిక్కర్లా రాలిపోకుండా పర్మినెంట్ గా నా ఎదుట తిలకం చెందినందుకు అయ్యా హోటల్గా నమనాన్ని వచ్చాడు ఆయన సన్ వచ్చాడు వాడి ఎదురు వచ్చాడు ఆయన కాంటల్పిట్టు హాయ్ అంకుల్ గిరి అక్కడ కూర్చున్నావంటే అది అయ్యగారు చుట్టు భలే చెప్పావయ్యా మా నాన్న ఈయన ఎక్కువల పాత్ర అయినప్పుడు ఒక సీట్ ఏంటి రెండు సీట్లు ఉండాలి ఎందుకు అంత కోపం ఈ జీవితం ఏ శాశ్వతం లైఫే శాశ్వతం కానప్పుడు ఈ కుర్చీ ఎంత కర్మకాలు రేపు వ్యాపారంలో లాస్ వచ్చి ఐపీ పెట్టావు అనుకో నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా ఏ పక్షవాతం వచ్చి కాలో చేయో పడిపోయిందనుకో నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా అసలు నీ లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ గేట్ వాచ్మెన్ మళ్ళీ ఎక్కడికే నీ కొడుకు ఏ వాడు చేతిలో తుపాకీ లేదు ఫ్రెండు కాల్చి పరేసవాడిని రై ఆయనంటే ఎవరనుకున్నావురా ఆయన ఇంట్లో ఎంగిలిమెతుకులు ఎరుకుని మనల్ని ఆయన పక్కన కూర్చోబెట్టుకుని కంచంలో భోజనం పెట్టిన మహానుభావుడు రా ఆయన్ని పట్టుకుని నీ నోటికొచ్చడు కూస్తావా కొడుకు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉందిరా సారీ ఫ్రెండు నీ మూడు పాడైంది సిగ్గు ఫ్యాక్టరీ వేలం విషయం సాయంకాలం మాట్లాడుకుందాం సిగ్గుండాల నిలబడతావే రా